Welcome to R K Telugu T V.
Pension తీసుకున్నావా? పింఛన్ తీసుకున్నావా?
ఇచ్చినారు నాయన, నాలుగు వేలు ఇచ్చినారు.
ఎన్ని ఎంత ఇచ్చినారు? నాలుగు వేలు ఇచ్చినారా? ఎన్ని గంటలు తెచ్చిచ్చినారు?
పొద్దునే తెచ్చి
లేట్ చేయలే కదా, ఏమన్నా రమ్మన్నారా? నీ ఇంటికి తెచ్చిచ్చినారా?
నేనైనా ఇంటికే తెచ్చిస్తారైనా, నాకు కూడా చేత కాదు కదప్పా.
ఏం అవసరం లే, నీకు ఇంటికి తెచ్చిస్తారు. సంతోషం కదా. ఇప్పుడు నాలుగు వేలు ఇంటికి తెచ్చిస్తారు, ఇబ్బంది పడకు.
చాలు నాయనా, నాయనా మన చేత ఏం చేత కాదు,
ఏం కాదు, ఇంటికి తెచ్చిస్తారు, ఇబ్బంది పడకు.
నీ దయ.
ఏ నీదే, నువ్వు లేదే మేము ఉన్నాం.
<laughs>
ఒకటవ తేదీ, ఒకప్పుడు రాష్ట్రంలో ఒకటవ తేదీ వచ్చిందంటే క్యాలెండర్ చూడాలా, లేకపోతే అదే రకంగా మనం సెల్ ఫోన్లు వచ్చినాయి కాబట్టి సెల్ ఫోన్లు, అదే రకంగా జీతాలకు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పేదలు కావచ్చు, మధ్యతరగతి కుటుంబీకులు కావచ్చు, పెన్షన్దారులు కావచ్చు, ఒకటో తేదీ వచ్చిందంటే ఆ రోజు ఏదైనా డబ్బులు వస్తాయి మాకని ఆనందంగా ఉండేటువంటి రోజు. గత ఐదు సంవత్సరాలు మీరు చూస్తే ఆ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగస్తులకు ఒక్కరోజు ఒకటో తేదీ జీతం పడిన దిక్కు లేదు, పెన్షన్దారులకు కరెక్ట్గా డబ్బులు ఇచ్చిన పాపాన పోలేదు. ఇంకో పక్కన చూస్తేనేమో మధ్యతరగతి కుటుంబీకులు ప్రతి ఒక్కరికి కూడా విపరీతమైనటువంటి ధరలు బరువులు పెంచి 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 నాశనం చేసిన పరిస్థితి. మరి ఈరోజు ముఖ్యంగా మీరందరూ కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడుగా, అదేవిధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని చేసి, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు నెలలో ఒకటవ తేదీ వచ్చిందంటే ప్రతి ఒక్క ఇంటి దగ్గరకు వచ్చి అవ్వని, మా తాతని, వికలాంగుల్ని నిద్రలేపి చెప్పిన మాట తప్పకుండా నాలుగు వేల రూపాయలు పెన్షను, ఆరు వేల రూపాయలు వికలాంగులకు, పదివేల రూపాయలు, అదే రకంగా పదహైదు వేల రూపాయలు కూడా మంచంలో కదలలేనటువంటి వ్యక్తులందరూ కూడా ఇంటికి వచ్చి నిద్రలేపి తొమ్మిది గంటల లోపు మీ అందరికీ చేరుస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. దానికి ఈరోజు ఇంకొక విషయం కూడా చెప్పాం గతంలో మీకు. ఒక్కొక్కసారి ఇంటికి వచ్చినప్పుడు ఒక నెల మా అవ్వ ఏదైనా వేరే ఊరికి పోయి ఉంటుంది, లేకపోతే మా తాత ఎక్కడైనా వేరే ఊరికి పోయి ఉంటాడు. వాళ్ళకు కూడా మీరు ఒక నెల రెండు నెలలు లేకపోయినా కూడా రెండు నెలల పింఛను కలిపి ఒకటే నెల ఇచ్చేటట్టు ఆ రకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకం కూడా ఇస్తున్నారు. మరి ఈ ప్రభుత్వానికి మీరు, నేను పోయినసారి ఎలక్షన్ల ముందు అడిగినప్పుడు ఎలక్షన్ల తర్వాత చప్పట్లు కొట్టాలా వద్దని అడిగేవాడిని, ఇప్పుడు నేను అడగకముందే మీరే చప్పట్లు కొడుతున్నారు. చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది ఈ రకంగా. రెండవది, ఇక్కడికి వచ్చినప్పుడు అభివృద్ధి. అభివృద్ధి విషయంలో వస్తే గుర్తుకొచ్చేది ఏ రోడ్డు చూసినా, ఏ కుళాయి చూసినా, ఏ నీళ్లు చూసినా ఎమ్మిగనూరు నియోజకవర్గం నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఈరోజు నేను ఆ రోజు చెప్పిన విధంగానే ఇదే చోట ఎలక్షన్లకు మీ దగ్గరకు వచ్చి చేతులెత్తి ముక్కి మిమ్మల్ని ఓట్లు అడిగిన రోజున చాలామంది తీవ్రమైన సమస్యలు చెప్పారు ఇక్కడ. దాంట్లో మా తల్లి పేరు లక్ష్మమ్మే కదా, అనసూయమ్మ నా మీద యుద్ధం చేసింది ఆ రోజు. ఎందుకంటే ఆమెకు హక్కు ఉంది, యుద్ధం చేయడానికి కూడా హక్కు ఉంది. ముప్పై ఏళ్ళ నరకం చూసింది ఆమె. మీరందరూ ఆ లైన్లో చిన్న లైన్కి కాలువకు ఇంటి దగ్గర ఇబ్బందులు పడతా ఉంటే కనీసం పలకరించిన పాపాన పోలేదని వాళ్ళ బాధ. ఈరోజు మీరు ఆశీర్వదించిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత మా కూటమి ప్రభుత్వంలో ఈరోజు మేము మళ్ళా వచ్చి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల నుంచి ఉన్న సమస్యని ఈరోజు పరిష్కరించి ఏ ఇబ్బంది కలగకుండా మీ అందరికీ కూడా మళ్ళీ రోడ్డు ప్రారంభించి కాలువతో పాటు లెవెల్స్ కూడా కరెక్ట్గా ఉండి రేపు పొద్దున మళ్ళీ మీ ఇంటికి మళ్ళీ ఏ ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈరోజు మీరు కూడా ఒక నమ్మకంతో, విశ్వాసంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదించినందుకు మరొక్కసారి మీ అందరికీ మీ రుణం తీర్చుకునే విధంగా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్న ప్రతి ఒక్కరికి మీకు ఆ కార్యక్రమాలు కూడా చేసే బాధ్యత తీసుకొని చేస్తాం. మరి మూడో విషయం వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే మీరు దాదాపుగా నన్ను అడుగుతున్నారు, సార్ ఈ ప్రాంతంలో చేనేత మగ్గం మీద ఉండేటువంటి వ్యక్తులు, అదే రకంగా చదువుకుని ఉన్నటువంటి వ్యక్తులకు ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నామని చాలామంది, నేను కూడా ప్రచారానికి వచ్చినప్పుడు ఇంటింటికి మీరందరూ నన్ను అడగడం జరిగింది. దానికి నేను ఒక మాట కూడా మీకు ఇచ్చిన.